8వ తరగతి Telugu వాచకము, Telangana government second language చూస్తున్నాము. మూర్ఖులు. ఇక్కడ చూడండి, గాడిద పైన ఎలా కూర్చొని వెళ్తున్నాడో చూడండి. సో ఈ విధమైనటువంటి ఈ యొక్క కథలో ఏంటనేది చూద్దాము. అనగనగా ఒక రాజు, అతనికి ఒక తెలివైనటువంటి మంత్రి. ఒకసారి రాజుకు ఒక ఆలోచన వచ్చింది. తన రాజ్యంలోని మూర్ఖుల వివరాలు తెలుసుకోవాలని అనుకున్నాడు అనమాట. ఈ విషయంలో సభలో చెప్పి వివరాలు ఎవరు తెస్తారో చెప్పమన్నాడు. ఎవరూ ముందుకు రాలేదు. దానితో మంత్రిగారు, మన రాజ్యంలో మీరే అందరికంటే తెలివైన వారు కాబట్టి మీరే ఈ పని చేయాలి అని అన్నాడనమాట. అనేసరికి దానికి మంత్రి, సరే ప్రభు, నాకు కొంత సమయం కావాలి అన్నాడు. రోజులు, వారాలు, నెలలు గడుస్తున్నాయి. రాజు అడుగుతూనే ఉన్నాడు, మంత్రి వెతుకుతున్నాడు ప్రభు అంటున్నాడు అనమాట. ఇన్ని రోజులైనా దొరకలేదంటే నా రాజ్యంలో మూర్ఖులు లేరేమో అని రాజు మనసులో సంతోషించాడు. కొంతకాలం తర్వాత మంత్రి, 5 మూర్ఖులు దొరికారు ప్రభు, వారిని రేపు సభలో ప్రవేశపెడతాను అన్నాడనమాట. మరుసటి రోజు సభలోకి ముగ్గురు వచ్చారు. రాజు ఒక్కొక్కరిని గురించి చెప్పమన్నాడు అనమాట. మహారాజా, నేను కట్టెలు కొడుతుంటే పట్టుకు వచ్చాను. చూడండి, కట్టెలు చూడండి, అటు సైడ్ ఎక్కి కూర్చోకుండా ఇటు సైడ్ ఎక్కి కూర్చొని ఇటు సైడ్ కొట్టుకుంటూ ఉన్నాడు, కింద పడ్డు. సో నేను కట్టెలు కొడుతుంటే పట్టుకు వచ్చారు అని మొదటివాడు చెప్పాడు. ఏంటి మంత్రి గారు అని అడిగారనమాట. రాజు, అవును ప్రభు, తాను కూర్చున్న కొమ్మను తానే నరుక్కుంటున్నాడు మంత్రి. నువ్వు అన్నాడు రాజు రెండో వాడిని. రాజా, నేను గడ్డిమోపు మోస్తుంటే పట్టుకువచ్చారు అన్నాడనమాట. అవును ప్రభు, గడ్డిమోపు మోస్తూ తన బక్క చిక్కినటువంటి గుర్రంపై వస్తున్నాడు. గడ్డిమోపును గుర్రంపై పెట్టొచ్చు కదా అంటే, నన్ను గడ్డిమోపును ఇద్దరిని మోయలేదు కాబట్టి నేను మోస్తున్నాను అని చెప్తున్నాడు అనమాట. వారి సో ఇద్దరిని మోయలేదు కాబట్టి నేను మోస్తున్నాను, నన్ను గుర్రం మోస్తుందని అన్నాడనమాట ఆ మంత్రి. సరే, మూడో వాడిని అడిగాడు. మరి నువ్వు అన్నాడు రాజు మూడో వాడితో. రాజా, పోగొట్టుకున్న ఉంగరాన్ని వెతుకుతుంటే పట్టుకొచ్చారు అన్నాడు మూడోవాడు. అవును ప్రభు, చీకటిలో పోగొట్టుకున్నటువంటి ఉంగరాన్ని వీధి దీపం కింద వెతుకుతున్నాడు, సో పైగా వెలుతురులోనే కనిపిస్తుంది కదా అంటున్నాడు అనమాట. సరే, నాలుగో వాడు ఐదో వాడు ఎక్కడా అని అడిగాడు రాజు. నాలుగో వ్యక్తి మీరే ప్రభు, ఐదో వాడిని నేను అన్నాడు మంత్రి. రాజు వెంటనే కోపంతో, ఏం మాట్లాడుతున్నారో తెలుస్తుందా అని గద్దించాడనమాట. ఎన్నో ముఖ్యమైనటువంటి పనులు విడిచిపెట్టి మూర్ఖులను ఏరి తీసుకోమని రమ్మనడం మూర్ఖత్వమే కదా మహారాజా అని మంత్రి అన్నాడు. సరే, మరి నీవు అని ప్రశ్నించాడు రాజు. సరైనటువంటి సలహాలు ఇవ్వాల్సినటువంటి మంత్రిని నేను. ఈ పని కోసం 6 నెలలు సమయం వృధా చేయడము తెలివి తక్కువే కదా అని అన్నాడనమాట. సో అందుకే అందరికంటే పెద్ద మూర్ఖుడిని నేనే అన్నాడు మంత్రి. సో నిజాన్ని నిర్భయంగా వివరించినటువంటి మంత్రిని రాజు అభినందించారనమాట. ఇక్కడ మనము తెలుసుకోవాల్సినటువంటి మంచి మాట చూద్దాము. సూక్తి: సత్ప్రవర్తన వల్లనే దుఃఖం నశిస్తుంది, సుఖం వృద్ధి చెందుతుంది. కాబట్టి సత్ప్రవర్తనతో కలిగి ఉంటే మనకు దుఃఖం అనేటువంటిది మనకు తొలగిపోతుంది. సో సుఖం అనేటువంటిది డెవలప్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఒక బాబును వచ్చేసి అమ్మ పట్టుకొని ఉంది, సో ఒడిలో ఉంది. సో ఇదేంటనేది మనము చూద్దాం, దీని గురించి తెలుసుకుందాము. అమ్మ గురించి తెలుసుకుందాము. అమ్మ మనకు దైవమురా, అమ్మ ప్రేమ రూపమురా, అమ్మ వంటి దేవత ఈ అవనిలోన లేదురా. అవని అంటే భూమిలోనే లేదనమాట. అమ్మ మనకు దైవముతో సమానం అనమాట. ప్రేమ రూపము, మనల్ని ఆప్యాయతగా పలకరించేటువంటి ప్రేమ స్వరూపి అయినటువంటి అమ్మను వచ్చేసి దేవత. అమ్మ వంటి దేవత ఈ ప్రపంచంలోనే మనకు ఎక్కడా కనిపించదు. తన రక్తమును పోసి మనసు కనిపించునారా, తన యొక్క రక్తాన్ని దారపోసి మనల్ని కని పెంచుతుంది. తీపి కథలు చెప్పి బువ్వలెన్నో తినిపిస్తుందిరా. సో మనకు వచ్చేసి అనేకమైనటువంటి కథలు నేర్పుతుంది, మంచి విషయాలు తెలుపుతుంది, కథలు నేర్పించి బువ్వ అనేటువంటిది నోట్లో పెడుతుంది. అమ్మ పిలుపులో ఎంతో కమ్మదనం ఉందిరా, అమ్మ పలుకు మాటల్లో అమృతమే చిందురా. సో ప్రతి ఒక్క ఈ భూమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అమ్మలు వచ్చేసి ఈ యొక్క పద్యము మనకు వర్తిస్తుందన్నమాట. కమ్మదనము ఉందిరా, అమ్మ పిలుపులో ఒక కమ్మదనం ఉంది, అమ్మ పలుకు మాటల్లో అమృతమే చిందురా. అంటే మంచి విషయాలు చెప్పినప్పుడు మనకు అమృతము దారపోస్తుందనమాట ప్రతి ఒక్క తల్లి. జోలపాట పాడి ఉయ్యాల ఊపురా, లాలిపాట పాడి నిద్రపుచ్చురా. మనకు జోలపాట పాడి మనకు ఉయ్యాల ఊపుతుంది. తర్వాత వచ్చేసి లాలిపాట పాడి మనల్ని నిద్రపుస్తుందనమాట. ఈ విధంగా తల్లి చేసేటువంటి సేవ మనము విలువ కట్టలేనటువంటిది అనమాట. కాబట్టి మనం వచ్చేసి అమ్మని ఎప్పుడు గౌరవిద్దాము, ప్లీజ్ దయచేసి వచ్చేసి అమ్మా నాన్నల్ని ఇద్దరిని గౌరవిద్దాము. సో గౌరవించడం వలన మనకు వచ్చేసి ఏమి ఒరిగిపోయేది ఏం లేదు, మనకు వచ్చేసి మంచే జరుగుతుంది. మనం వచ్చేసి బాగా అభివృద్ధిలో కోసం వాళ్ళ యొక్క ఆశీర్వాదం లేకపోతే మన యొక్క భూమి మీదే ఉండము. కాబట్టి వాళ్ళ యొక్క ఆశీర్వాదముతో మనం వచ్చేసి వాళ్ళని ఎటువంటి ఇబ్బందులు కలిగించకూడదనేసి ఈ యొక్క పద్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాము. Thank you very much.